హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారండి? టుడే వచ్చి మీకోసం అయితే చికెన్ ఎప్పుడు ఒకే విధంగా తింటే ఏం బాగుంటుందండి, ఇలా కొత్తగా ట్రై చేయండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది వచ్చి గోంగూర చికెన్ అనమాట, చాలా బాగుందండి. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ముందుకైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. బాండిలు తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకొని ఇంకైతే దీంట్లోకి నాలుగు గోంగూర కట్టలు అయితే బాగా వాష్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని బాగా వాడ్చుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా, అంటే మెత్తగా అయ్యేంత వరకు బాగా వాడ్చుకోవాలన్నమాట. వాటి వాడ్చుకున్న తర్వాత అయితే ఇంకా పక్క తీసేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీని అయితే పట్టేసుకోవాలి. ఇంకా దాంట్లోకి ఎక్కువ ఆయిలే వేసుకోవాలండి, ఎందుకంటే నిలువ పచ్చడిగా లాగా ఉంటుంది కదా. ఇది వచ్చి బోన్లెస్ చికెన్ తీసేసుకొని బాగా వాష్ చేసి దీంట్లోకి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ వన్ స్పూన్ వేసి బాగా ముక్కలకు పట్టించి తర్వాత అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ముక్కలైతే చూడండి బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత పక్కకి తీసుకోవాలి. అదే ఆయిల్లోకి అయితే దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసానండి. వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకైతే మనము గోంగూర పేస్ట్ పెట్టాం కదా, దాన్ని కూడా వేసి మిక్స్ చేసి ఇంకైతే టీ గ్లాసు కారం అండి, హాఫ్ టీ గ్లాసు సాల్ట్ వేసి ఇంకైతే చికెన్ ముక్కలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ముక్కలు పట్టించి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గనిస్తే మన రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. గోంగూర చికెన్ తప్పకుండా ట్రై చేయండి. Please subscribe. Bye.